హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? తిరుపతి లడ్డు గురించి టూ మచ్ ఆఫ్ కాంట్రవర్సీ నడుస్తుంది కదా ఈ మధ్య. సో దాని గురించి కొంచెం మాట్లాడదాం అనేసి అనుకుంటా ఉన్నాను. ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారు దీంట్లో జంతువుల కొవ్వు కలిసింది అని చెప్పాడు, దానికి సపోర్టింగ్గా పవన్ కళ్యాణ్ పోయి ఆ మెట్లు కడగడం కానీ, ఆయన ఇది జంతువుల కొవ్వు కలిసింది ఖచ్చితంగా, సో అపవిత్రం చేసేసినారు లడ్డుని అని చెప్పడము, తర్వాత లోకేష్ గారు చెప్పడము, దాని తర్వాత వాళ్ళ సపోర్టింగ్ ఛానల్స్ ఇంకా టూ మచ్గా దీని గురించి మాట్లాడడము, ఏది పడితే అది ఊదరగొట్టడము, అంతా నెగిటివ్ పబ్లిసిటీ చేసేస్తూ వస్తూ ఉన్నారు కదా. వీళ్ళు ఇంత రాజకీయాలు చేసిన తర్వాత జగన్ గారు సిబిఐ కి అప్పగించాలని చెప్పేసి రిక్వెస్ట్ చేశాడు. సో సిబిఐ దీంట్లో ఇన్వెస్టిగేట్ చేసింది, సిట్ ఇన్వెస్టిగేట్ చేసింది. చేసిన తర్వాత ఈ రిపోర్ట్లన్నీ సబ్మిట్ చేశారు. సబ్మిట్ చేసిన తర్వాత ఏమనొచ్చింది? ఎన్డీడీబీ రిపోర్ట్ చూస్తే అంతా ఇది నెయ్యి నెయ్యిలాగానే ఉంది అని చెప్పేసి చెప్పారు. దీంట్లో జంతువుల కొవ్వు, పంది కొవ్వు, బీఫ్ మాంసం, బీఫ్ కొవ్వు ఇదంతా ఏమీ పడలేదు అని చెప్పి చెప్పారు. ఇది చాలా సంతోషించాల్సిన విషయమే కదా. సో ఆ రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ రిపోర్ట్ మీకు ఇక్కడ పెడుతున్నాను, చూడండి. ఆ రిపోర్ట్ని మీరు తెలుగులో కూడా చూడొచ్చు, కావాలంటే పాజ్ చేసి చూడండి. సో ఇక్కడ పెడుతున్నాను, చాలా క్లియర్గా ఉంది. దీంట్లో ఇవేమీ కలవలేదు, పంది కొవ్వు, ఎద్దు కొవ్వు ఇవన్నీ ఏం కలవలేదు అని చెప్పేసి. సో దీనికి మనం సంతోషించాల్సింది పోయి ఇంకా దీన్ని మనం రాజకీయం చేస్తూ దీన్ని ఇంకా గలీజ్ పట్టిస్తూ మనం ఎక్కడికి తీసుకెళ్తున్నాం ఈ లడ్డుని? ఈ National Dairy Development Board already ఇంత మంచి రిపోర్ట్ ఇచ్చింది కదా. ఈ రిపోర్ట్ చూసి బీజేపీ వాళ్ళు, మతతత్వ పార్టీ అయిన బీజేపీ ఏమన్నా ఒక కామెంట్ చేసిందా దాని గురించి? అసలు చేయలేదు కదా. సో ఎందుకు దీన్ని ఇంత రాజకీయం చేయడము? అసలు మనం ఆనందపడాల్సింది పోయి దాంట్లో ఏం లేదని చెప్పేసి దాంట్లో ఇంకా బాధపడి ఇంకా మనుషులందరినీ బాధ పెడుతూ ఇంకా ఈ విషయాన్ని రాజకీయం చేయకోకుండా ఆపేయాలి అనేసి నేను అనుకుంటాను. ఇవన్నీ పక్కన పెట్టేస్తే, ఈ రాజకీయాలు, ఈ మీడియా, ఈ నాన్సెన్స్ ఇవన్నీ పక్కన పెట్టేస్తే భక్తుడు కోణం నుంచి ఆలోచిస్తే ఎంత హర్టింగ్గా ఉంటుంది చెప్పండి. ఇదంతా ఏందబ్బా ఇది? మనం రోజు వాడు ఎప్పుడైతే మనలాంటి వాడు ప్రసాదం తీసుకొని తినాలి అని అనుకున్నప్పుడు ఏంది ఇది పరిస్థితి ఇట్లా ఉంది, ఎందుకు దీని మీద ఇంత కాంట్రవర్సీ నడుస్తుంది? సంతోషంగా తృప్తిగా ప్రసాదాన్ని మనం ఎక్కడ తీసుకోగలుగుతాం చెప్పండి? ఇవన్నీ ప్రతిరోజు ఇంత కాంట్రవర్సీ నడుస్తా అంటే చాలా పవిత్రమైన మన ప్రసాదాన్ని మనం తినేటప్పుడు ఎందుకు ఇంత బాధపడాలి మనం? దీంట్లోకి మనం ప్రతిసారి మతము, దేవుడు, దేవుణ్ణి ఇంత అపవిత్రం చేసినారు ప్రతిసారి ఇది మాట్లాడే బదులు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్ని రోజులుగా తింటానే ఉన్నాం కదా, ఏ రోజైనా ఎవరైనా ఓకే నాకు ఈ లడ్డు తినడం వల్ల నాకు బాగలేదు, నాకు మోషన్స్ అయినాయి, లేకపోతే నాకు కడుపు నొప్పించింది, లేకపోతే నాకు ఫుడ్ పాయిజనింగ్ అయింది అని చెప్పేసి ఎవరన్నా కేసు వేసారా? ఇప్పుడు దాకా ఏం జరగలేదు కదా.
సో, దానికి సంతోషించాలి కదా! ఫస్ట్ ఆఫ్ ఆల్ మతము, దేవుడు ఇవన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఆరోగ్యం. అందరి ఆరోగ్యాలు బాగున్నాయి. Everything was good. ఎందుకు దాన్ని ఇంకా రాజకీయం చేసేసి అనవసరంగా రచ్చ చేయడం చెప్పండి? రాజకీయ నాయకులు కానీ, మీడియా కానీ ఎవరైనా సరే దీని గురించి వివాదాన్ని ఇంకా ఆపేయాలి. ఆపేస్తేనే పీస్ఫుల్గా ఉంటారు జనాలు. సరే, ఇప్పుడు ఏదో ఛార్జ్ షీట్ ఫైల్ చేసినారు, అంతా అయిపోయింది. రిపోర్ట్ రాని, వచ్చిన తర్వాత కావాలంటే ఎవడైతే తప్పు చేసి ఒకవేళ నిజంగా ఏదన్నా జరిగి నిజంగా దాంట్లో ఏదన్నా గలీజ్గా అన్ని నాన్సెన్స్ అంతా కలిసింది అని అంటే దానికి ఎవరైతే బాధ్యులు ఉంటారో ఆ బాధ్యుల్ని ఖచ్చితంగా శిక్షించాల్సిందే. అంతవరకు మనం ఊరికనే మన తిరుపతి లడ్డు గురించి మనమే నెగటివ్ ప్రాపగాండా చేస్తూ దాని వాల్యూని మనమే తగ్గిస్తా ఉన్నాం. అనవసరంగా మాట్లాడి ఎందుకు ఇదంతా మనకు? సో ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నానంటే దీనిపైన రాజకీయం ఆపేయాలి. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటి అని అంటే భక్తుల విశ్వాసం ఒకటి, ఆరోగ్యం ఒకటి, ఇవన్నీ బాగుండేటట్టు చూసుకోవాలి. ఒకవేళ దీంట్లో నిజంగా ఏమన్నా తప్పు జరిగింది అని అంటే ప్రతి ఒక్కరిని దాంట్లో శిక్షించాలి. ప్రసాదం గౌరవం మనందరిది బాధ్యత. దాన్ని గౌరవించాలి ప్రతి ఒక్కరు. దాన్ని అవమర్యాదకరంగా ప్రతిరోజు దాని గురించి నెగిటివ్గా మాట్లాడి మనం దాన్ని దిగజార్చకూడదు. మీ అభిప్రాయం ఏంటో చెప్పండి ఫ్రెండ్స్. Thank you.